హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము నుండి ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వచనాల వరకు చదువుదాం. హెబ్రీ పత్రిక పదకొండు ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వచనాల వరకు చదువుకుందాం.
మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో
కోయబడిరి.
కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గంతో చంపబడిరి. గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవుల్లోను కొండల మీదను గుహల్లోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు.
సరిపోతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా దేవ, దయగలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో హెబ్రీ పత్రిక పదకొండు ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వచనాలు మేము చదువుకొని ఉంటా ఉండగా, ఆ వాక్య భాగంలో నుంచి మాకు కావలసిన మీ ఆత్మీయ వర్తమానాన్ని మాకు అనుగ్రహింప చేయమని, ఈ వాక్యాన్ని వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును అయ్యా మా అందరికీ దయచేయమని, సైతాన్ పదముల శోధనలు మీ నామములో దూరం చేయమని, మమ్మల్ని అందరినీ మీ ఆత్మ స్వాధీనం అందించుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇక్కడ ఈరోజు మనం ధ్యానించబోయే అంశం ఏంటంటే, మరి దేవుని సేవకుల మరణం లేదా భక్తుల యొక్క మరణం అది వరమా శాపమా అనేటువంటి అంశం పైన దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానము చేద్దాం. దేవుని సేవలో దేవుని సేవకుల మరణం లేదా దేవుని పరిచర్యలో దేవుని యొక్క భక్తుల మరణం అది వరమా శాపమా అనేటువంటిది మనము ధ్యానము చేద్దాం. బైబిల్ గ్రంథంలో అబ్రహాము, విశ్వాసుల తండ్రిగా పిలువబడుతున్నటువంటి అబ్రహాము, తర్వాత ఇస్సాకు, యాకోబు, యోసేపు, దావీదు, ఈ ఐదుగురు జీవితాలను మనం అధ్యయనం చేసినప్పుడు వారందరూ కూడా చాలా వృద్ధులుగా మారిపోయిన తర్వాత వృద్ధాప్యములో, నిండు వృద్ధాప్యములో వాళ్ళు మరణించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అబ్రహాము దాదాపుగా నూట డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆయన మరణించినట్లుగా మనము చూస్తాం. ఆది కాండములో ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చదువుకుంటున్నప్పుడు, ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని లేదా ఏడు వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు అక్కడ నూట డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సులో అబ్రహాము నిండు వృద్ధాప్యంలో ఆయన మరణించినట్లుగా చూస్తాం. ఆదికాండం ఇరవై ఐదు మరి ఎనిమిదవ ఏడు ఎనిమిదవ వచనంలో మనం చదువుకుంటున్నప్పుడు అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బది ఐదు.
బ్రతికిన సంవత్సరం నూట
అబ్రహాము నిండు వృద్ధాప్యమందు చచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను.
వచ్చిన వాడై మంచి
అలాగే ఇస్సాకును గురించి మనం చదువుకుంటున్నప్పుడు కూడా ఇస్సాకు కూడా ఆయన కూడా ఎక్కువ సంవత్సరాలు బ్రతికి వృద్ధాప్యంలోనే ఆయన మరణించినట్లుగా మనము చూస్తాం. ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మనం చదువుకుంటున్నప్పుడు అక్కడ ఇస్సాకు ఆయన వృద్ధాప్యంలో మరణించినట్లుగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆది కాండం ముప్పై ఐదవ అధ్యాయంలో ఇస్సాకు బ్రతికిన దినములు నూట ఎనభై సంవత్సరములు.
ఇస్సాకు ఇస్సాకు బ్రతికిన దినములు నూట ఎనభై సంవత్సరములు.
ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను అనేటువంటి మాట.
ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను.
అతని కుమారులైన ఏశావు యాకోబులు అతన్ని పాతిపెట్టిరి. అనగా అబ్రహాము కానీ ఇస్సాకు కానీ వారు వృద్ధాప్యంలో మరణించినట్లుగా మనము చూస్తాం. అలాగే యాకోబు కూడా ఆయన వృద్ధాప్యంలోనే మరణించినట్లుగా మనము చూస్తాం. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై మూడవ వచనంలో మనం చదువుకుంటున్నప్పుడు అక్కడ యాకోబు కూడా ముసలితనమందు ఆయన వృద్ధాప్యంలో మరణించినట్లుగా మనము చూస్తాం. ఆది కాండము నలభై తొమ్మిది ముప్పై మూడవ వచనము.
యాకోబు తన కుమారుల ఆజ్ఞాపించుట చాలించి మంచము మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి తన స్వజనుల యొద్దకు చేర్చబడెను.
ఉమ్. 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 ఆయన తన స్వజనుల యొద్దకు చేర్చబడెను. తర్వాత యోసేపు జీవితంలో కూడా యోసేపు కూడా ఆయన నూట పది సంవత్సరాలు ఆయన జీవించి నూట పదవ సంవత్సరంలో ఆయన మరణించినట్లుగా మనము చూస్తాం. ఆదికాండం యాభైవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. ఆదికాండం యాభై ఇరవై ఆరు.
యోసేపు నూట పది సంవత్సరముల వాడై మృతి పొందెను.
ఉమ్. ఉమ్.
వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి.
సరిపోతుంది. ఇక్కడ అబ్రహాము కానీ ఇస్సాకు కానీ యాకోబు కానీ యోసేపు కానీ దావీదు కానీ వీరు చాలా సంవత్సరాలు బ్రతికి వారు నిండు వృద్ధాప్యంలో వాళ్ళు మరణించినట్లుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి బైబిల్ గ్రంథంలో కానీ లోకంలో కానీ మనుషులు ఏంటంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికి కదా, ఎనభై సంవత్సరాలు, ఒక వంద సంవత్సరాలు బ్రతికి ఆ వృద్ధాప్యంలో వాళ్ళు మరణించినట్లయితే మరి అటువంటి మరణం అనేటువంటిది అది ధన్యకరమైనటువంటి మరణం అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. వంద సంవత్సరాలు బ్రతికిందిరా, అసలు ఎవ్వరు ఇంతగా బ్రతకలేదు, నిజంగా ఈమె గ్రేట్ అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఒకవేళ వారు వృద్ధాప్యంలో కాకుండా ఒకవేళ యవ్వనంలో మరణిస్తే మరి అది శాపగ్రస్తంగా ఎంచుకునేటువంటి విధానాన్ని కూడా మనం లోకంలో చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో మనం చదువుకుంటున్నప్పుడు అక్కడ హేబెలు రక్తం మొదలుకొని మరి జెకర్యా రక్తము వరకు, జెకర్యా మరణం వరకు అనేటువంటి విషయాన్ని మనం అక్కడ చూస్తాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము.
నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని
నీతిమంతుడైన
నీతిమంతుడైన హేబెలు రక్తం మొదలుకొని
బలిపీఠమునకును దేవా దేవాలయమునకు మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా రక్తం వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తము మీదికి వచ్చును.
బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును. ఇవన్నీ ఈ తరము వారి మీదికి వచ్చునని నీతో
తరము వారి మీదికి వచ్చునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, దావీదు వీళ్ళందరూ కూడా నిండు వృద్ధాప్యములో వాళ్ళు ఎక్కువ కాలం జీవించి నిండు వృద్ధాప్యంలో వాళ్ళు మరణించినట్లుగా మనము చూస్తాం. లోకంలో ఇటువంటి మరణాన్ని అది ధన్యకరమైన మరణం అని చెప్పేసి అంటారు. ఇక్కడ రెండవ భాగంలో మనం చూసినప్పుడు నీతిమంతుడైన హేబెలు మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్యలో చంపబడినటువంటి బరకియా కుమారుడు జెకర్యా మరణం వరకు అనేటువంటి విషయం. కాబట్టి బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు కొద్దిమంది వ్యక్తులు వారు యవ్వనంలోనే చంపబడ్డట్లుగా మనము చూస్తాం. కయీను హేబేలులో మనం చూసినప్పుడు మరి హేబేలు మీద అసూయతో మరి తన అన్న అయినటువంటి కయీను అతన్ని కొట్టి చంపినట్లుగా మనము చూస్తాం. అలాగే జెకర్యా అనేటువంటి ప్రవక్తను యూదా మతస్థులు, యూదులు మరి ఆయన దేవుని వాక్యాన్ని, సందేశాన్ని ప్రకటించినప్పుడు వారు కోపముతో ఆయన చంపినట్లుగా యూదులే మరి యూదా మతస్థులే మరి జెకర్యా ప్రవక్తను చంపినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటాం. కాబట్టి వృద్ధాప్యంలో చనిపోతే ధన్యులని, లేదా యవ్వనంలో చనిపోవడం అది శాపగ్రస్తమని అని లోకంలో అనుకుంటారేమో, కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు ఏమంటాడంటే కీర్తన నూట పదహారు పదిహేనవ వచనంలో దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే అక్కడ నూట పదహారవ కీర్తన పదిహేనవ వచనంలో ప్రభువు చెప్పేటువంటి మాట ఏంటంటే, కీర్తన నూట పదహారు పదిహేనవ వచనం.
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి ఆయన దృష్టికి విలువగలది విలువగలది.
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలది అనేటువంటి మాట. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువైనటువంటిది. వాళ్ళు నిండు వృద్ధాప్యంలో మరణించారా లేదా యవ్వనములో మరణించారా, అది ఏదైనా సరే ఆయన భక్తుల మరణం అనేటువంటిది ఆయన దృష్టికి విలువైనది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకము చేసుకో. లోకంలో ఉన్న మనుషులేమో.